హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. ఈరోజు నేను mushrooms and egg fried rice చేశానండి. ముందుగా మష్రూమ్స్ తీసుకొని ఇలా పై తొక్కు ఉంటుంది కదండి, దాన్ని ఒలిచేసుకోవాలి. అంటే మందులు కూడా కడతారు కదా, దానివల్ల ఆ పై పొరంతా తీసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మష్రూమ్స్ నీట్గా కడిగేసుకొని చిన్ని ముక్కలుగా కోసుకోవాలండి, ఫ్రైడ్ రైస్ కదా. అలాగే 3 ఎగ్స్ ఇవి బ్రేక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్ అంతే, అది మొత్తం అలాగ స్ప్రెడ్ చేసుకొని పెనం మొత్తం ఇవి బ్రేక్ చేసుకున్న ఎగ్స్ బాగా కలుపుకొని ఇలా వేసుకోవాలండి. అందులో నేను సాల్ట్ గట్రా ఏమీ వేయలేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పెద్ద ముక్కలుగా కొంచెం బాగా ఉడికిన తర్వాత పెద్ద ముక్కలుగా చేసుకోవాలి ఎగ్ని, ఎక్కువ కలిపేయకుండా. అంతే, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే పెనంలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత ఈ మష్రూమ్స్ వేసుకొని వేయించుకోవాలి. మష్రూమ్స్ కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అప్పుడు మష్రూమ్స్ సాఫ్ట్గా అవుతాయి. సాఫ్ట్గా అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ ఉండలు లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం కారం, వెనిగర్ 1 స్పూను, సోయా సాస్ 1 స్పూను, అలాగే చిల్లీ సాస్ 1 స్పూను, కొంచెం అర స్పూను మిరియాల పౌడరు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి బాగా. అలాగే సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని టాస్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎగ్ వేసుకొని పైన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా కమ్మగా ఉంటుంది ఈ ఫ్రైడ్ రైస్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.